మొహాలి వేదికగా రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో కింగ్స్ ఎలెవన్ పంజాబ్ జట్టు పన్నెండు పరుగుల తేడాతో విజయం సాధించింది. నూట ఎనభై మూడు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ రాయల్స్ నిర్ణీత ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై పరుగులకే పరిమితమైంది. లక్ష్య ఛేదనలో rahultripati నలభై ఐదు బంతుల్లో యాభై పరుగులు మినహా ఎవరూ పెద్దగా రాణించలేదు. జోస్ బట్లర్ పదిహేడు బంతుల్లో ఇరవై మూడు పరుగులు చేశాడు. ఇక సంజూ శాంసన్ ఇరవై ఒక్క బంతుల్లో ఇరవై ఏడు పరుగులు చేసి పర్వాలేదనిపించారు. చివర్లో స్టువర్ట్ బిన్నీ పదకొండు బంతుల్లో ముప్పై మూడు పరుగులతో మెరిసిన జట్టుకు విజయాన్ని అందించలేకపోయారు. పంజాబ్ బౌలర్లలో అర్షిద్ సింగ్, అశ్విన్, షమీలు తలో రెండు వికెట్లు తీశారు. అంతకుముందు ఈ మ్యాచ్లో కేఎల్ రాహుల్ నలభై ఏడు బంతుల్లో యాభై రెండు పరుగులతో రాణించడంతో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన కింగ్స్ ఎలెవన్ పంజాబ్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి నూట ఎనభై రెండు పరుగులు చేసింది. దీంతో రాజస్థాన్ రాయల్స్ కు నూట ఎనభై మూడు పరుగుల విజయ లక్ష్యాన్ని నిర్దేశించింది. పంజాబ్ ఓపెనర్లు కేఎల్ రాహుల్, క్రిస్ గేల్ దూకుడుగా ఇన్నింగ్స్ ను ఆరంభించారు. ఈ క్రమంలో జట్టు స్కోరు ముప్పై ఎనిమిది పరుగుల వద్ద క్రిస్ గేల్ ఇరవై రెండు బంతుల్లో ముప్పై పరుగులు చేసి తొలి వికెట్గా పెవిలియన్ చేరాడు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన మయాంక్ అగర్వాల్తో కలిసి కేఎల్ రాహుల్ పంజాబ్ ఇన్నింగ్స్ ను చక్కదిద్దాడు. ఈ క్రమంలో జట్టు స్కోరు అరవై ఏడు పరుగుల వద్ద మయాంక్ అగర్వాల్ పన్నెండు బంతుల్లో ఇరవై ఆరు పరుగులు చేసి భారీ షాట్కు ప్రయత్నించి ఇషి సోది బౌలింగ్లో జోఫ్రా ఆర్చర్కు క్యాచ్ ఇచ్చి రెండో వికెట్గా అవుట్ అయ్యాడు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన డేవిడ్ మిల్లర్ ఇరవై ఏడు బంతుల్లో నలభై పరుగులు చేసి కేఎల్ రాహుల్తో సమయోచితంగా బ్యాటింగ్ చేశారు. వీరిద్దరూ ఎనభై ఐదు పరుగుల భాగస్వామ్యాన్ని జోడించారు. అనంతరం కేఎల్ రాహుల్ నలభై ఏడు బంతుల్లో యాభై రెండు పరుగులతో హాఫ్ సెంచరీ చేసిన తర్వాత పెవిలియన్ చేరాడు. అనంతరం క్రీజులోకి వచ్చిన నికోలస్ పూరన్ నిరాశపరిచాడు. జోఫ్రా ఆర్చర్ పంతొమ్మిదో ఓవర్లో మూడు పరుగులిచ్చి రెండు వికెట్లు తీసి పంజాబ్ భారీ స్కోరు చేయకుండా అడ్డుకున్నాడు. అయితే చివర్లో అశ్విన్ రెండు సిక్స్లు బాదడంతో పంజాబ్ నూట ఎనభై రెండు పరుగులు చేసింది. రాజస్థాన్ బౌలర్లలో జోఫ్రా ఆర్చర్ మూడు వికెట్లు తీయగా ఇషి సోది, జయదేవ్ ఉనద్కత్, దావల్ కులకర్ణి తలో వికెట్ తీసుకున్నారు. ఈ సీజన్లో ఇప్పటి వరకు ఎనిమిది మ్యాచ్లాడిన పంజాబ్ జట్టు నాలుగు మ్యాచ్ల్లో విజయం సాధించి ఎనిమిది పాయింట్లతో పాయింట్ల పట్టికలో ఐదో స్థానంలో కొనసాగుతోంది. మరోవైపు రాజస్థాన్ జట్టు ఇప్పటి వరకు ఆడిన ఏడు మ్యాచ్ల్లో కేవలం రెండింట మాత్రమే విజయం సాధించి ఏడో స్థానంలో కొనసాగుతోంది.